అపోస్తలుల కార్యాలు 10వ అధ్యాయం. సిజరియాలో కొర్నేలి అనే మనిషి ఉండేవాడు. అతడు ఇటలీ దళానికి చెందిన శతాధిపతి. అతడు భక్తిపరుడు. దేవుడంటే అతనికి, అతని ఇంటి వారందరికీ భయభక్తులు. అతడు ప్రజలకు ధారాళంగా దానధర్మాలు చేసేవాడు. దేవునికి ఎప్పుడూ ప్రార్థన చేసేవాడు. ఒకప్పుడు పగలు సుమారు 3 గంటలకు దర్శనంలో ఒక దేవదూత అతనికి తేటగా కనిపించాడు. ఆ దూత లోపలికి వచ్చి కొర్నేలి అని అతన్ని పిలిచాడు. అతడు దూత వైపు తేరిపార చూస్తూ హడలిపోయి, ఏమిటి ప్రభు అన్నాడు. దేవదూత అతనితో ఇలా అన్నాడు, నీ ప్రార్థనలు, నీ దానధర్మాలు దేవుని సన్నిధానికి జ్ఞాపకంగా చేరాయి. ఇప్పుడు యొప్పేకు మనుషులకు పంపి పేతురు అనే మారుపేరు గల సీమోనును పిలిపించుకో. సముద్ర తీరాన చర్మకారుడైన సీమోను ఇంట్లో అతడు బస చేస్తున్నాడు. నీవు ఏమి చేయాలో అతడు చెబుతాడు అన్నాడు. అతనితో మాట్లాడిన దేవదూత వెళ్ళిపోయిన తర్వాత కొర్నేలి తన ఇంటి పని మనిషితో ఇద్దరిని, తనకు ఎప్పుడూ సేవ చేసే సైనికుల్లో భక్తిపరుడినొకరిని పిలిచాడు. విషయాలన్నీ వివరించి వారిని యొప్పేకు పంపాడు. మరుసటి రోజు వారు ప్రయాణం చేస్తూ పట్టణానికి దగ్గరగా వచ్చినప్పుడు మధ్యాహ్నం సుమారు 12 గంటలకు ప్రార్థన చేయటానికి పేతురు ఇంటి పైకప్పు మీదకి వెళ్ళాడు. అతనికి చాలా ఆకలి వేసి భోజనం చేయాలనిపించింది. అయితే ఇంటివారు సిద్ధం చేస్తూ ఉంటే అతడు పరవశుడయ్యాడు. ఆకాశం తెరుచుకొని పెద్ద దుప్పటిలాగా దానికి 4 చెంగులు పట్టి తన వైపుకు భూమి మీదకు దించడం జరిగినట్టు చూశాడు. దానిలో 4 కాళ్ళున్న అన్ని రకాల భూజంతువులు, పాకే ప్రాణులు, గాలిలో ఎగిరే పక్షులు ఉన్నాయి. అప్పుడు అతనికి ఒక వాణి ఇలా వినిపించింది, పేతురు, లే, చంపుకొని తిను. అందుకు పేతురు, అలా కాదు ప్రభు, నిషిద్ధమైనది అశుద్ధమైనది ఏది నేను ఎన్నడూ తినలేదు అన్నాడు. దేవుడు శుద్ధం చేసిన వాటిని నీవు నిషిద్ధం అనకూడదు అని మళ్ళీ రెండోసారి ఆ స్వరం అతనికి వినిపించింది. ఈ విధంగా 3 సార్లు జరిగింది. వెంటనే ఆ దుప్పటి లాంటి దానిని ఆకాశానికి ఎత్తడం జరిగింది. తాను చూచిన దర్శన భావం ఏమిటో అని పేతురు కలవరపడుతూ ఉండగానే కొర్నేలి మనుషులు సీమోను ఇల్లు ఏదని అడిగి తెలుసుకొని గుమ్మం దగ్గర నిలబడుతూ ఇంటివారిని పిలిచి, పేతురు అనే మారుపేరు గల సీమోను ఇక్కడ బస చేస్తున్నాడా అని అడిగారు. పేతురు ఆ దర్శనాన్ని గురించి తలపోసుకుంటూ ఉంటే దేవుని ఆత్మ అతనితో ఇలా అన్నాడు, ఇదిగో విను, ముగ్గురు మనుషులు నిన్ను వెతుకుతున్నారు. ముగ్గురు మనుషులు నిన్ను వెతుకుతున్నారు. వారిని పంపినది నేనే. కనుక లేచి కిందికి దిగి అనుమానమేమీ లేకుండా వారితో వెళ్ళు. పేతురు క్రిందికి దిగి తన దగ్గరకు కొర్నేలి పంపగా వచ్చిన ఆ మనుషుల దగ్గరకు వెళ్ళి, మీరు వెతుకుతున్నది నేనే, మీరు వచ్చిన కారణం ఏమిటి అన్నాడు. అందుకు వారు, కొర్నేలి అనే శతాధిపతి ఉన్నాడు. అతడు న్యాయవంతుడు, దేవుడంటే భయభక్తులున్న మనిషి, యూదా ప్రజలందరిలో మంచి పేరు గడించినవాడు. మిమ్మల్ని తన ఇంటికి పిలిచి మీరు చెప్పే మాటలు వినాలని పవిత్ర దేవదూత ద్వారా అతనికి దైవాజ్ఞ వచ్చింది అన్నారు.
అప్పుడతడు వారిని లోపలికి పిలిచి అతిథి మర్యాదలు చేశాడు. మరుసటి రోజు అతడు వారితో వెళ్ళాడు. యొప్పే నుంచి కొంతమంది సోదరులు కూడా అతనితో వెళ్ళారు. మరుసటి రోజు వారు సీజరియకు చేరారు. అప్పటికి కొర్నేలి వారి కోసం చూస్తూ తన చుట్టాలను, ప్రాణ స్నేహితులను పిలిచాడు. పేతురు ముంగిటిలోకి రాగానే కొర్నేలి అతన్ని కలుసుకొని అతని పాదాల దగ్గర పడి నమస్కారం చేశాడు. అయితే పేతురు అతన్ని లేవనెత్తుతూ, లేచి నిలబడు, నేను కూడా మనిషినే అన్నాడు. అతనితో మాట్లాడుతూ ఇంటి లోపలికి వెళ్ళి చాలామంది సమకూడి ఉండడం చూచాడు. అప్పుడు అతడు వారితో ఇలా అన్నాడు, యూదుడు కాని మనిషితో సాంగత్యం చేయటం కానీ అలాంటి వాడిని సందర్శించడం కానీ యూదుడికి ఎంత శాప విరుద్ధమో మీకు తెలుసు. కానీ ఎవరిని నిషిద్ధమైన వారిని అశుద్ధులని అనకూడదని నాకు దేవుడు వెల్లడి చేశాడు. అందుచేత నన్ను పిలిచిన వెంటనే అభ్యంతరమేమీ చెప్పక వచ్చాను. ఇంతకు నన్ను ఎందుకు పిలిపించినట్టు? అది నేను అడిగేది. అందుకు కొర్నేలి ఇలా అన్నాడు, 4 రోజుల కిందట ఇదే వేళ వరకు ఉపవాసం ఉన్నాను. పగలు 3 గంటల సమయంలో ఇంట్లో నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఉన్నట్టుండి దగదగలాడే వస్త్రాలు తొడుక్కున్న వ్యక్తి నా ఎదుట నిలుచున్నాడు. ఆయన అన్నాడు, కొర్నేలి, నీ ప్రార్థనలు దేవుని సన్నిధిలో వినబడ్డాయి. నీ దాన ధర్మాలు జ్ఞాపకంలో ఉన్నాయి. కనుక యొప్పేకు మనుషులను పంపి పేతురు అనే మారుపేరు గల సీమోనును పిలిపించుకో. సముద్ర తీరాన చర్మకారుడైన సీమోను ఇంట్లో అతడు బస చేస్తున్నాడు. అతడు వచ్చినప్పుడు నీతో మాట్లాడుతాడు. వెంటనే మీకు కబురు పెట్టాను. మీరు వచ్చినది మంచిది. చెప్పమని దేవుడు మీకు ఆజ్ఞాపించిన విషయాలన్నీ వినడానికి ఇప్పుడు మేమంతా ఇక్కడే దేవుని ఎదుట సమకూడి ఉన్నాం. అందుకు పేతురు నోరు తెరిచి ఇలా మాట్లాడసాగాడు, దేవుడు పక్షపాతి కాడని ఇప్పుడు నాకు రూఢిగా అర్థమైంది. ప్రతి జనంలోనూ తన మీద భయభక్తులు ఉంచి న్యాయంగా నడుచుకునే వారిని ఆయన స్వీకరిస్తాడని గ్రహిస్తున్నాను. యేసుక్రీస్తు సమస్తానికి ప్రభువు. ఆయన ద్వారా దేవుడు శాంతి శుభవార్తను బోధిస్తూ ఇజ్రాయెల్ ప్రజలకు సందేశం పంపాడు. ఆ సందేశం మీకు తెలుసు. యోహాను బోధించిన బాప్తిస్మం తర్వాత గలిలయలో ఆరంభమై యూదయలో అంతటా ఆ సందేశం ప్రకటించడం జరిగింది. అంటే దేవుడు నజరేతు వాడైన యేసును పవిత్రాత్మతో జల ప్రభావాలతో అభిషేకించాడు. దేవుడు ఆయనకు తోడై ఉన్నాడు. కనుక ఆయన మేలు చేస్తూ అపనింద పిశాచం పీడించిన వారందరినీ బాగు చేస్తూ సంచరిస్తూ ఉన్నాడు. యూదుల దేశంలో జెరూసలంలో ఆయన చేసిన వాటన్నిటికీ మేము సాక్షులం. ఆయనను వారు మ్రానుకు వేలాడదీసి చంపారు. మూడో రోజున దేవుడు ఆయనను సజీవంగా లేపి స్పష్టంగా కనపడేలా చేశాడు. ప్రజలందరికీ కాదు గాని సాక్షులుగా ఉండాలని దేవుడు మునుపు ఎన్నుకున్న మాకే చనిపోయిన వారిలో నుంచి ఆయన లేచిన తర్వాత ఆయనతో మేము అన్నపానాలు పుచ్చుకున్నాం. ప్రజలకు శుభవార్త ప్రకటించాలని ఆయన మాకు ఆజ్ఞాపించాడు. బ్రతికి ఉన్న వారికి, చనిపోయిన వారికి దేవుడు ఈయనే న్యాయాధిపతిగా నియమించిన సంగతిని గురించి మేము సాక్షులుగా హెచ్చరించాలని కూడా ఆజ్ఞాపించాడు. ఆయన మీద నమ్మకం ఉంచే ప్రతి ఒక్కరికి ఆయన పేరు మూలంగా పాపక్షమాపణ దొరుకుతుందని ఆయనను గురించి ప్రవక్తలందరూ సాక్ష్యం చెప్పేవారు. పేతురు ఈ మాటలు చెబుతూ ఉండగానే సందేశం విన్న వారందరి మీదకి పవిత్రాత్మ దిగి వచ్చాడు. పవిత్రాత్మ అనే ఉచిత వరాన్ని ఇతర ప్రజల మీద కూడా కుమ్మరించడం చూచి పేతురుతో వచ్చిన నున్నతి గల విశ్వాసులంతా విస్మయం చెందారు. ఎందుకంటే వారు భాషలతో మాట్లాడుతూ దేవుని స్తుతిస్తూ ఉండడం విన్నారు. అప్పుడు పేతురు, మనలాగే వీరు పవిత్రాత్మను పొందారు. వీరు నీళ్ల బాప్తిస్మం పొందకుండా ఆటంకం పెట్టగల వారెవరైనా ఉన్నారా అన్నాడు. ప్రభు పేర బాప్తిస్మం పొందాలని వారికి ఆజ్ఞాపించాడు. తర్వాత కొన్ని రోజులు తమ దగ్గర ఉండమని వారు అతన్ని వేడుకొన్నారు.